కురుక్షేత్ర యుద్ధానికి ఆ ప్రదేశాన్ని ధృతరాష్ట్రుడు ఎందుకు ఎంచుకున్నాడు మీకు తెలుసా? జూదంలో ఓడిన పాండవులు అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసిన తర్వాత మహాసంగ్రామం ఎక్కడ నిర్వహించాలని చర్చ జరిగినప్పుడు ధృతరాష్ట్రుడు కురుక్షేత్ర సంగ్రామాన్ని ఆ ప్రదేశం ఎందుకు ఎంపిక చేశాడంటే, ద్వాపర యుగానికి ముందు అక్కడ ఒక కురురాజు ఉండేవాడు. వచ్చి చుట్టుపక్కల నదులు చూసి పరమేశ్వరుని పూజించి నందిని యముడిని ప్రార్థించి మహిషిని తీసుకువచ్చి ఆ నాగలి కట్టి భూమి దున్నటం ప్రారంభించాడు. అక్కడికి వచ్చిన ఇంద్రుడు ఏం చేస్తున్నావు అని ప్రశ్నించాడు. సత్యం, దయ, క్షేమం, దానం, స్వచ్ఛత, నిష్క్రమం, బ్రహ్మచర్య, యోగం అనే ఎనిమిది పంటలు పండించేందుకు ఉపక్రమిస్తున్నానని చెప్పాడు కురురాజు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు స్వయంగా దిగి వచ్చి అదే ప్రశ్న అడిగితే మళ్ళీ అదే సమాధానం చెప్పాడు కురురాజు. అయితే విత్తనం విత్తనాలు ఏవి అని అడిగితే తన శరీరాన్ని అప్పగించాడు. అప్పుడు ఏ వరం కావాలో కోరుకోమనడంతో కురురాజు వెంటనే తన మరణించిన తర్వాత ఈ ప్రదేశం తన పేరుతో వర్ధిల్లాలి, ఇక్కడ పోయిన ప్రతి ప్రాణి స్వర్గానికి చేరుకోవాలని అన్నాడు. సరే అని వరం ఇచ్చాడు శ్రీ మహావిష్ణువు. అలా కురురాజు కురుక్షేత్రంగా మలచాలని అనుకున్న ప్రదేశం కురుక్షేత్రం అయ్యింది. కొడుకులు ఎలాగో చనిపోతారని తెలిసిన ధృతరాష్ట్రుడు స్వర్గానికి వెళ్తారని ఈ ప్రదేశాన్ని ఎంపిక చేసుకున్నాడు. Friends, please like my short.